ఎక్కువ మోతాదులో వర్షాలు అనేవి తిరుపతి, నెల్లూరు జిల్లాల మీదుగా ప్రభావం చూపే అవకాశాలు ఉంటున్నాయి. తెల్లవారుజామున నుంచి ఈ మేఘాలనేవి మెల్లగా చెన్నై ప్రాంతం మీదుగానే ఏర్పడుతుంది. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆంధ్ర మీదుగా, అంటే మన దక్షిణ కోస్తాంధ్ర మీదుగా బాగా షిఫ్ట్ అయ్యే అవకాశాలు కనిపిస్తుంది. ఆంధ్ర కోస్తా ప్రాంతంలో కూడా మనకు విస్తారంగా వర్షాలు ఉంటుంది. దాంతోపాటుగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో వచ్చేసి తేలికపాటిగానే ఉంటుంది, కానీ ఎక్కువ వర్షాలను ఆశించే అవకాశాలు అయితే లేవు.
సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man sai praneeth మాట్లాడుతున్నాను. రాగల 24 గంటల్లో వర్షాల తీవ్రత అనేది దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో బాగా విస్తారంగా మారే అవకాశాలు కనిపిస్తుంది. కొన్ని ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు, అలానే తీవ్రమైన వర్షాలు కూడా పడే అవకాశాలు మనకు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో కనిపిస్తున్నాయి. దాంతోపాటుగా రాగల రోజుల్లో పూర్తి కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా వర్షాలు ఉంటుంది. అలానే రాయలసీమ జిల్లాలోని పలు భాగాల్లో కూడా వర్షాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అందరూ ఈ వీడియోని చివరిదాకా చూడండి. డే బై డే మనకు వర్షాలు ఎలా పడుతుంది, ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కువగా ఉంటుంది అన్న దాని గురించి వివరంగా మాట్లాడుకుంటాం. తుఫాన్ వచ్చేసి రాగల 24 గంటల్లో ఆంధ్రప్రదేశ్ మీదుగా ఎక్కువ ప్రభావం చూపే అవకాశాలు అయితే 100% కనిపిస్తున్నాయండి. ఇక్కడ మనము వాతావరణ పరిస్థితిని గమనిస్తే ప్రస్తుతానికి దిత్వా తుఫాన్ వచ్చేసి తీవ్రమైన వాయుగుండంగా శ్రీలంకకి ఉత్తర భాగంలో ఉంది. ఇది రాగల 24 గంటల్లో ఏమవుతుంది అంటే ఇలా మనకు చెన్నై ప్రాంతాన్ని దగ్గర తీరాన్ని తాకి ఆ తర్వాత భూభాగంలో ప్రవేశించి డిసెంబర్ 1వ తారీఖునకి ఒక రోజంతా మనకు తిరుపతి జిల్లాలో అట్లా ఇట్లా తిరుగుతూ ఆ తర్వాత బంగాళాఖాతంలోకి వెళ్ళి మళ్ళా మనకు తిరుపతి జిల్లాలో ప్రవేశించి ఇలా కిందకి వెళ్ళనుంది. దీనివలన ఏమవుతుంది అంటే ఎక్కువ మోతాదులో వర్షాలు అనేవి తిరుపతి, నెల్లూరు జిల్లాల మీదుగా ప్రభావం చూపే అవకాశాలు ఉంటున్నాయి. ఆల్మోస్ట్ అన్ని వెదర్ మోడల్స్ కూడా ఏమంటే ఈ రెండు జిల్లాలను ఎక్కువగా ఫోకస్ చేస్తూ వెదర్ అప్డేట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే ఏమంటే రైన్ఫాల్ యొక్క ఇంటెన్సిటీ అనేది ఎక్కువగా చూపిస్తుంది. దాని వలన ఈ యొక్క తుఫాన్ యొక్క ప్రభావం వచ్చేసి ఎక్కువ మోతాదులో south AP, south coastal Andhra Pradesh మీదుగా ఎక్కువ ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికి మనం చూసినామనంటే ఇక్కడ బాగా చెన్నైకి చాలా దగ్గర ఉన్న ప్రాంతంలో బలమైన మేఘాలనేవి ఏర్పడుతున్నాయి. ఈరోజు తెల్లవారుజామున నుంచి ఈ మేఘాలనేవి మెల్లగా చెన్నై ప్రాంతం మీదుగానే ఏర్పడుతుంది. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆంధ్ర మీదుగా, అంటే మన దక్షిణ కోస్తాంధ్ర మీదుగా బాగా షిఫ్ట్ అయ్యే అవకాశాలు కనిపిస్తుంది. తెల్లవారుజామున నుంచి, ఈ రోజు తెల్లవారుజామున నుంచి చూసినా కానీ బాగా మనకు బలమైన వర్షాలు అనేవి పడుతున్నాయి. ఇక ఈ డే అంతా, ఈ రోజంతా మనకేమవుతుంది అంటే ఈ బలమైన వర్షాలు కొనసాగే అవకాశాలు కూడా 100% కనిపిస్తుందండి. మరోవైపున రైన్ఫాల్ ప్యాటర్న్ చూసినాము అంటే రాగల ఒక 3 రోజుల వెదర్ ప్యాటర్న్ చూస్తే మనకు తిరుపతి, నెల్లూరు జిల్లాల మీదుగా అత్యధిక వర్షాలనే ఉండే అవకాశాలు ఉంటున్నాయి. అంటే తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో ఇక్కడ చూసినామనంటే ఎక్కువ మోతాదులో వర్షాలనే మోడల్స్ చూపిస్తున్నాయి. కానీ కొంచెం న్యూట్రల్గా ఒక పర్స్పెక్టివ్లో ఆలోచిస్తే హైయెస్ట్ రెయిన్ఫాల్ అంటే heavy to very heavy rainfall ఉండే అవకాశాలు ఈ రెండు జిల్లాల్లో ఉంటుంది. అలానే చిత్తూరు, అన్నమయ్య, దాంతోపాటుగా వచ్చేసి ప్రకాశం జిల్లాల్లో కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు ఉంటుంది. దక్షిణ ప్రకాశం ప్రాంతంలో భారీ వర్షాలు కూడా ఉండే అవకాశాలు కనిపిస్తుంది. మిగిలిన ప్రాంతాలు తీసుకున్నామంటే కోస్తాంధ్ర జిల్లాల్లోని మిగిలిన ప్రాంతాలు అంటే బాపట్ల, అలానే guntur కావచ్చు, కృష్ణా కావచ్చు, దాంతోపాటుగా వచ్చేసి ఉభయ గోదావరి జిల్లాలు కావచ్చు. ఈ మొత్తం ప్రాంతం అంతా మనకేమవుతుంది అంటే ఈరోజు సాయంకాలం రాత్రి సమయానికి స్వల్పంగా వర్షాలు మొదలై రేపు డిసెంబర్ 1వ తారీఖునకి వర్షాలు అనేవి ఈ ప్రాంతంలో కూడా పడే అవకాశాలు ఉంటున్నాయి. డిసెంబర్ 2వ తారీఖునకి వెళ్ళేసరికి ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా కొన్ని వర్షాలు ఉంటుంది. ముఖ్యంగా వైజాగ్ కావచ్చు, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో తేలికపాటి వర్షాలు ఉంటుంది. ఆ తర్వాత తుఫాన్ వచ్చేసి బలహీన పడిపోయి బాగా మనకు అల్పపీడనంగా మళ్ళా తిరుపతి జిల్లాలోకి ప్రవేశించి కిందకెళ్తుంది. కాబట్టి మళ్ళా మనకు డిసెంబర్ 3, 4వ తారీఖునకి తిరుపతి జిల్లాతో పాటుగా చిత్తూరు, అలానే వచ్చేసి నెల్లూరు జిల్లాతో పాటుగా ప్రకాశం జిల్లాలోని కొన్ని భాగాల్లో వర్షాలు ఉండే అవకాశాలు అయితే కొనసాగే అవకాశాలు కూడా మనకు 100% కనిపిస్తుందండి. మరోవైపున ఇంకొక మోడల్ వాళ్ళు కూడా ఫోర్కాస్ట్ చూసినాము అంటే సేమ్ అదే ప్యాటర్న్ చూపిస్తున్నారు. తిరుపతి, నెల్లూరు ఈ రెండు ప్రాంతాల్లో భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు కూడా చూపిస్తున్నారు మోడల్స్ అనేవి. దాంతోపాటుగా వచ్చేసి ప్రకాశం జిల్లాలోని కొన్ని కోస్తా భాగాల్లో కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు, కొన్ని చోట్లలో అతి భారీ వర్షాలు కూడా. అలానే బాపట్ల జిల్లాలోని కోస్తా భాగాలు, కృష్ణా జిల్లాలోని కోస్తా భాగాలు, దాంతోపాటుగా కోనసీమ జిల్లాతో పాటుగా మనకు కాస్తంత నర్సాపురం ప్రాంతంలో కూడా వర్షాలు అనేవి భారీగానే మనకు న్యూమరికల్ వెదర్ మోడల్స్ అనేవి చూపిస్తున్నాయి. మిగిలిన ప్రాంతాలు అంటే guntur కావచ్చు, ఎన్టీఆర్ కావచ్చు, అలానే పశ్చిమ గోదావరి జిల్లాలోని మిగిలిన భాగాలు కావచ్చు, కాకినాడ జిల్లాల్లో కూడా విస్తారంగా భారీ వర్షాలు ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎప్పుడు అంటే ముఖ్యంగా మనకు డిసెంబర్ 1, 2వ తారీఖుల్లో ఉత్తరాంధ్ర, మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో వర్షాలు ఉంటుంది. అలానే నవంబర్ 30వ తారీఖున నుంచి అంటే ఈ రోజు తెల్లవారుజామున నుంచి అప్ టు మనకు డిసెంబర్ 4వ తారీఖున వరకు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో ఎక్కువగా వర్షాలు ఉంటుంది. ఇక రాయలసీమ జిల్లాల విషయానికి వస్తే విస్తారంగా భారీ వర్షాలు వచ్చేసి మనకు కడప జిల్లాలో కావచ్చు, అన్నమయ్య జిల్లాతో పాటుగా చిత్తూరు జిల్లాల్లో కూడా మనకు నమోదయ్యే సూచనలు విస్తారంగా మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే సూచనలు ఈ ప్రాంతంలో కనిపిస్తుంది. అలానే వచ్చేసి కాస్తంత ఇంకా లోపలికి వెళ్తే తేలికపాటి చినుకులు ముఖ్యంగా అనంతపురం కావచ్చు, సత్యసాయి జిల్లాలో మనకు రేపటి నుంచి మనకు డిసెంబర్ 1వ తారీఖునకి నమోదయ్యే సూచనలు ఉన్నాయి. కర్నూలు, నంద్యాల జిల్లాల్లో కూడా తేలికపాటి చినుకులు ఉండే అవకాశాలు కనిపిస్తుంది. ఇక telangana కు పోయినాము అంటే ఆంధ్ర telangana సరిహద్దు ప్రాంతాలు అంటే ఖమ్మము, అలానే వచ్చేసి సూర్యాపేట, దాంతోపాటుగా నల్గొండ, అలానే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో తేలికపాటి వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉత్తరాంధ్ర జిల్లాల్లో తీసుకుంటే అంటే వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో తీసుకుంటే వైజాగ్లో మనకు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, మిగిలిన ప్రాంతాలు విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో కేవలం తేలికపాటి వర్షాలకు మాత్రమే పరిమితం అవ్వనుంది. కానీ ఇక్కడ క్యాచ్ పాయింట్ ఏంటి అంటే మనకు చలి తీవ్రత కూడా ఎక్కువ ఉండే అవకాశాలు కోస్తాంధ్ర జిల్లాల్లో, ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో, telangana రాష్ట్రంలో కనిపిస్తుంది. బాగా వేడిగా, అంటే వేడిగా కాకపోయినా కానీ ఉక్కపోతగా ఉండే వాతావరణం, చల్లటి రోజంతా మనకు చల్లగా ఉండి రాత్రి సమయాలలో ఉక్కపోసే వాతావరణం వచ్చేసి తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో కనిపిస్తున్నాయి. ఎందుకంటే కోస్తా భాగం దగ్గరగా ఉంది, భూమధ్య రేఖ కూడా దగ్గరగా ఉంది. ఈ యొక్క సైక్లోన్ యొక్క ఇంపాక్ట్ వచ్చేసి నేరుగా ఆ ప్రాంతం మీదుగానే వస్తుంది కాబట్టి కాస్తంత వెచ్చదనంగా ఉంటుంది. మిగిలిన ప్రాంతాల్లో ఉత్తర భారతదేశం నుంచి వస్తున్న ఆ పొడిగాలులతో ఈ తేమ అనేది ఇంటరాక్ట్ అవుతుంది కాబట్టి చల్లటి వాతావరణం అనేది telangana, ఉత్తర కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో నమోదయ్యే సూచనలు కూడా మనకు కనిపిస్తున్నాయండి. ట్రాక్ చూసినామనంటే గత కొన్ని రోజులుగా, గత 3-4 రోజులుగా చెప్పే విధంగానే ఎలాంటి మార్పు లేకుండా ట్రాక్ వచ్చేసి అక్యురేట్గా మనకు కనిపిస్తుంది. ఎలా అంటే అక్యురేట్ ట్రాక్ ఒకసారి చూసినాము అంటే ఇలా తమిళనాడు ప్రాంతానికి దగ్గరగా వచ్చి చెన్నై ప్రాంతం మీదుగా తీరం దాకి అలా తిరుపతి ప్రాంతంలోనే ఒక 2-3 చక్కర్లు తిప్పి ఆ తర్వాత మళ్ళా ఇలా బలహీన పడిపోయి ఒక అల్పపీడనంగానో లేకపోతేనే ఏది లేకుండా జస్ట్ మేఘాల కూటమిలాగా కిందకు వచ్చే అవకాశాలు 100% కనిపిస్తుంది. దాంతోపాటుగా వచ్చేసి ఏమంటే చెన్నై ప్రాంతానికి ఉత్తర భాగంలో, అది చెన్నై ప్రాంతానికి దగ్గరగా మనకు తీరాన్ని తాకి చెన్నై నుంచి మనకు పైకి వెళ్తే, అంటే తిరుపతి జిల్లాలోకి వెళ్తే, తిరుపతి జిల్లాలోకి వెళ్ళిన తర్వాత మనకు బలహీన పడిపోయి ఒక అల్పపీడనంగా మారిపోయి ఆ తర్వాత ఏమవుతుంది అంటే మళ్ళా మనకు సముద్రంలోకి వెళ్ళి ఆ తర్వాత మళ్ళా మనకు తిరుపతి జిల్లాలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పూర్తి స్థాయిలో వర్షపాతం కూడా ఒకసారి మనం ఆలోచిస్తే ఈ రెండు జిల్లాలకు మాత్రమే పరిమితం అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తుంది. అలానే ఆంధ్ర కోస్తా ప్రాంతంలో కూడా మనకు విస్తారంగా వర్షాలు ఉంటుంది. దాంతోపాటుగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో వచ్చేసి తేలికపాటిగానే ఉంటుంది, కానీ ఎక్కువ వర్షాలను ఆశించే అవకాశాలు అయితే లేవు. కానీ telangana రాష్ట్రంలో తీసుకుంటే ఆంధ్ర telangana సరిహద్దు ప్రాంతాలకు మాత్రమే వర్షాలు పరిమితం అవుతుంది. hyderabad నగరంలో కూడా డిసెంబర్ 2వ తారీఖున స్వల్పంగా వర్షాలు ఉంటుందే కానీ ఎక్కువ ట్రబుల్ కలిగించే వర్షాలు అనేవి ఎక్కడా మనకు రెండు తెలుగు రాష్ట్రాల్లో కనిపించట్లేదు. కానీ ఒక ప్రాంతం మనకు తిరుపతి, నెల్లూరు జిల్లాలో మాత్రం కొంచెం బాధించగలిగే ప్రాంతం, ఆ ప్రాంతం మీదుగానే ఈ యొక్క తుఫాన్ వచ్చేసి వాయుగుండంగానే మనకు తీరం దాటినా కానీ ఆ ప్రాంతం మీదుగా ఎక్కువగా ప్రభావం చూపే అవకాశాలు కనిపిస్తుందండి. ఇదే అండి ఇవాళకి వాతావరణ అప్డేట్. దాంతోపాటుగా ఇంకొకటి చెప్పాలనుకుంటున్నాను, గాలుల తీవ్రత కూడా కొంతమంది మనము అడుగుతున్నారు. సో గాలుల తీవ్రత ఏ విధంగా ఉంటుంది అని అంటే తిరుపతి, నెల్లూరు జిల్లాల మీదుగా గాలుల తీవ్రత కూడా ఎక్కువగా ఉంటుంది. గంటకు 60 నుంచి 70 కిలోమీటర్ల వరకు కూడా ఈదురుగాలులు వీచే అవకాశాలు 30వ తారీఖున, డిసెంబర్ 1వ తారీఖున కనిపిస్తుంది. ఎట్లాగో మనకు తిరుపతిలోనే, మనకు తిరుపతి చుట్టుపక్కల ప్రాంతాల్లోనే ఈ యొక్క వాయుగుండం అనేది కేంద్రీకృతమై ఒక రోజంతా ఉంటుంది కాబట్టి డిసెంబర్ 1 రోజంతా మనకు గాలులు అనేవి 40 కంటే ఎక్కువగానే ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. రేపు కాస్తంత ఎక్కువ ఉన్నా, డిసెంబర్ 1వ తారీఖున ఉదయానికి ఎక్కువ ఉన్నా, ఆ తర్వాత తగ్గుముఖం పడ్డా కానీ స్టాగ్నెంట్గా మనకు విండ్స్ అనేవి కంటిన్యూస్గా మనకు విండ్స్ అనేవి డిసెంబర్ 1వ తారీఖున మొత్తం నెల్లూరు, తిరుపతి జిల్లాలో కనిపిస్తుంది.
ఈ రెండు జిల్లాలే కాకుండా ప్రకాశం జిల్లాతో పాటుగా ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల వరకు మనకు 40 కిలోమీటర్ల వరకు ఈదురుగాలులు వీచే అవకాశాలు అయితే 100% కనిపిస్తుంది. అంటే ఈ ప్రాంతం అంతా మనకు 40 కిలోమీటర్ల per hour, 40 kilometre per hour wind speed ఉండే అవకాశాలు డెఫినెట్గా డిసెంబర్ 1వ తారీఖున కనిపిస్తుందండి. ఇది అండి మొత్తం మీద వాతావరణ అప్డేట్ చెప్పాలనుకుంది. Thanks for watching this video and అందరి క్షేమాన్ని కోరుకుంటూ ఈ వీడియోని పూర్తి చేస్తున్నానండి.